జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. బొగ్గు బ్లాక్ల వేలాన్ని ఆపండి. బొగ్గు బ్లాక్ల వేలాన్ని ఆపండి. కాపాడుకుందాం సింగరేణిని. కాపాడుకుందాం సింగరేణిని. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణ.
బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ నాయకత్వంలో ప్రభుత్వాన్ని స్థాపించి బొగ్గు బావుల ప్రైవేట్ తెరలేపింది. సింగరేణిలో లేగా ఉన్నటువంటి ఉద్యోగాలను కుది 40,000 చిల్లరకు తీసేసినటువంటి గొప్ప ఘనమైన చరిత్ర ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వ రంగాన్ని కొల్లగొట్టి పెట్టుబడిదారులకు దారాదత్తం చేస్తున్నటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంది. దీన్ని సిఐటియు ఖండిస్తుంది. అదే సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు బావులన్నింటినీ సింగరేణి పరిధిలోకి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి బొగ్గు బావుల వేలాన్ని ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. సింగరేణి పరిధిలో లాభాలు ఇప్పటి ముప్పటిగా సాధిస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి సింగరేణి కాదని ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టి ప్రజల సంపద అంతా పెట్టుబడిదారులకు దారాదత్తం చేసే పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. దీన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే ఈ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆపకపోతే కార్మికుల ఆగ్రహం చవి చూడాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. కాబట్టి తెలంగాణలో ఏదైతే బొగ్గు బావుల ప్రైవేటీకరణ మొదలుపెట్టారో కాంగ్రెస్ పార్టీ కానీ తెలంగాణ పార్టీ కానీ పార్లమెంటులో ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అటు ఆంధ్ర ప్రభుత్వం ఇటు తెలంగాణ ప్రభుత్వం ఎంపీలంతా సపోర్ట్ ఇచ్చి ఈరోజు ముసలి కన్నీరు గారుస్తూ తెలంగాణలో ఉన్న బొగ్గు బావుల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ప్రకటిస్తే ఏ క్రమమైన ప్రయత్నమైనా పూర్ణంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ చూస్తున్నాం. మన పక్షపాతిగా చేయాల్సినటువంటి ప్రభుత్వాలు ఎన్డీఏ ప్రభుత్వానికి కొమ్ముగాస్తూ వ్యవహరిస్తుంది మేము ఖండిస్తున్నాం. పద్ధతులు ప్రధాన పక్షాన సంపద పెట్టుబడిదారులుగా పనిచేయడానికి.
సింగరేణి ప్రైవేటీకరణకు ఉపయోగపడే పద్ధతిలో సింగరేణిలోని బొగ్గు బ్లాకులను వేలం వేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తెలంగాణ ఎన్పీలను బీజేపీ తద్వారా రాష్ట్రానికి చెందిన కిషన్ రెడ్డి బొగ్గు గనుల శాఖ కేబినెట్ హోదా కూడా మంత్రి పదవి, ఈ మంత్రి పదవి పొందినలోనే సింగరేణి గతం ఈ బొగ్గు సింగరేణి తట్టుకొని బొగ్గు బ్లాకుల తర్వాత సింగరేణి కేటా మేము చెప్తుంది. ప్రభుత్వాన్ని కేంద్ర ఈ బాబు ఇక్కడ కనుక వేల వేల అనే పద్ధతి కేంద్ర ప్రభుత్వం తనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పద్ధతిలో మాట్లాడుతుంది. నేపథ్యంలోనే ఈ రోజు వేలం, ఈ వేలంలో ప్రైవేటు వాళ్ళకు కనుక ఈ వేలంలో ప్రైవేట్ సంస్థలు పొందితే సింగరేణికి బొగ్గు బ్లాకులు అనేవి లేకుండా పోతుంది. ఒక బ్లాక్ అంటే ఒక బావో రెండు బావులు కాదు, ఒక ఓపెన్ కాస్ట్ కాదు, ఒక బ్లాక్ ఏరియా మొత్తం ఎంత ఉంటుందో అంత పరిధి వస్తుంది. అంటే రేపు రేపు సింగరేణికి బొగ్గు బ్లాకులు లేదా పనులు తవ్వడం ఉన్న బొగ్గు అయిపోయిన తర్వాత మొత్తం కూడా ప్రభుత్వ రంగ సంస్థ మొత్తం కూడా ప్రైవేట్ పోయే పరిస్థితి. గతంలో కానీ మోదీ కానీ ఈ రోజు కేంద్ర మంత్రులు కానీ పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. సింగరేణిని ప్రైవేట్ చేసే అధికారము మాకు బీజేపీకి కేంద్ర ప్రభుత్వానికి లేదు, ఇది రాష్ట్ర పరిధిలో ఉందని చెప్పి చెప్తున్నారు. అంతవరకు నిజం, సింగరేణి సంబంధించింది రాష్ట్ర పరిధిలో ఉంది. కానీ సింగరేణికి కావాల్సిన బొగ్గు గనులు కేటాయించడం మాత్రం అది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది. ఆ కేంద్ర ప్రభుత్వము బొగ్గు గనులు కేటాయించకుండా వేలం వేస్తున్నది. ఇది బీజేపీ యొక్క నీచ ఎత్తుగడలను ఈ బుట్టలో పడ కాంగ్రెస్, బీఆర్ఎస్ అందరూ కూడా కలిసి పోరాడాలని చెప్పి.